తన జిల్లాకి ఎప్పుడు తను అందుబాటులో ఉంటూ తన అసలు ఏంటి పొలిటికల్ పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్ ఏంటి ఫాలో అప్ అవుతూ అండ్ ఇంకా స్ట్రాంగ్గా వచ్చారు యాక్చువల్లీ తిరిగి గుంటూరుకి. And he's been doing a good job అండి. See as a central minister, see మనకి మామూలుగా జస్ట్ యాజ్ ఎంపీగా ఉంటే ఎంపీ ల్యాడ్స్ వస్తాయేమో, but as a central minister maybe ఏదన్నా పరిశ్రమలు పరంగా ప్రోత్సాహకాలు కానీ, అండ్ that deficit బడ్జెట్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రం కాబట్టి కేంద్రం నుంచి ఏమన్నా తేవడానికి ఆస్కారం ఉంది. And let's say Guntur has lot of skilled people actually who are actually migrating to other states. So maybe ఆ మైగ్రేషన్ అని తగ్గించడం వల్ల ఇక్కడ మనీ రొటేషన్ జరిగి కొంచెం కొద్ది గొప్ప ఉపాధి ఇవన్నీ జరగడానికి చాలా తోడ్పాటు అవుతుంది అనుకుంటున్నాను. అండ్ గుంటూరు నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ ప్రాధాన్యత వహించబోతున్నాడు అంటే it's a big thing.
ఆ మహానుభావుడు కష్ట సుఖాలు తెలిసినవాడు, పేద సాదా నేల మీద పడుకున్నవాడు, అలాగనే 7 స్టార్ హోటల్లో జీవించిన మహానుభావుడు. కాబట్టి ఆయనకి అన్ని రకాల ప్రజల యొక్క మనోభావాలు, కష్టసుఖాలు తెలిసిన వ్యక్తి. ఒక మాట ఇచ్చారు మనకి ఎలక్షన్లో, ఏమన్నారంటే మన ప్రభుత్వం వచ్చినా రాపోయినా బడ్జెట్ లేదు కదా అని విలేకరులు కూడా ప్రశ్నిస్తే, ఎవరిచ్చినా ఇవ్వకపోయినా నా సొంత డబ్బులతో నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో నేను అమెరికా నుంచి కొంతమంది పెట్టుబడిదారులు తీసుకొచ్చి అమరావతిని డెవలప్ చేసి రాజధానిని డెవలప్ చేస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. మరో గుజరాత్ చేస్తాడు ఆంధ్రప్రదేశ్ని మాత్రం. ఎందుకంటే గుజరాత్కి ఇప్పుడు ఫారెన్ నుంచి వచ్చే ప్రతి ఇండస్ట్రీ, ప్రతి పెట్టుబడిదారులు వచ్చే వాళ్ళందరూ కూడా గుజరాత్ లాక్కొని వెళ్ళిపోతుంది. ఇవాళ అదే మరో గుజరాత్ లాగా ఆంధ్రప్రదేశ్ చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేస్తారని చెప్పి మాకు ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఉంది.
ఆంధ్రప్రదేశ్ అంటే మెయిన్ ఇప్పుడు ఆ రాజధాని వచ్చేవాడికి ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఉంది. ఆ రాజధాని డెవలప్ అయితే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందినట్టే కదా. రాజధానికి సంబంధించిన దాదాపు సెంట్రల్ గవర్నమెంట్ 20 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఆల్రెడీ పొలాలు స్థలాలు తీసుకుని ఉన్నారు. అవన్నీ ఇక్కడ అసెంబ్లింగ్ అయితే రాజధాని వృద్ధి పెరిగింది, మీకు రెవెన్యూ జనరేట్ అయ్యిద్ది, ఆర్థికంగా రాష్ట్రానికి కానీ దేశానికి కూడా ఒక రకంగా డెవలప్ అవుతుంది.
మంత్రివర్గంలోకి, కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు అని అంటే ఎన్డీఏ తరఫున ఆయనకున్న క్యాలిబర్ కావచ్చండి, ఆయనకున్న తెలివితేటల రీత్యా కానివ్వండి, ఆయనకున్న విద్యార్హతలను బట్టి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడతాడు ఈయన. ఒక ఎన్ఆర్ఐగా ఉండి ఎన్ఆర్ఐ నిధులు తేవటంలో కానివ్వండి, అమరావతికి సంబంధించిన నిధులు తేవటంలో కానివ్వండి, పోలవరం గురించి ఆలోచించడం విషయంలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం దగ్గర కానివ్వండి, అన్ని చోట్ల నుంచి కూడా నిధులు సమీకరించే ఇది ఆయన దగ్గర ఉంది అని చెప్పనేసి ప్రజలు భావిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి ఉన్న హామీలన్నింటినీ కూడా సాటి మంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారితో కలిసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అవన్నీ కూడా అమలయ్యేట్టుగా చూడటానికి ఆయన వంతు పాత్ర ఆయన పోషిస్తారని చెప్పనేసి మేము అనుకుంటున్నాం.
రాబోయే రోజుల్లో రాజధానికి అభివృద్ధికి అతను కృషి చాలా ఉంటుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. గుంటూరు ప్రజలు అతను చాలా నమ్మారు.
దాన్ని కూడా దాన్ని తగ్గట్టు అతను ఎంతో సాయం అతను చేయబోతున్నాడు. రేపు రాజధానిలో అతను మరొక అద్భుతాన్ని సృష్టించబోతున్నాడు. మరొక పెమ్మసాని ప్రతిపక్షం వాళ్ళు కూడా కక్కురు పరిచేలా చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
పెమ్మసాని అనే వ్యక్తి ఒక చిన్న కుటుంబం నుంచి మున్సిపల్ స్కూల్లో చదువుకొని ఉన్నతమైన చదువు చదువుకొని ఎంసెట్ ర్యాంకు సాధించి అమెరికా వెళ్ళి అమెరికాలో కూడా ఒక వినూత్నంగా ఆలోచించి అమెరికాలో ఒక ఎగ్జామ్ రాయాలంటే పెమ్మసాని గారు ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకుంటేనే అక్కడ ఆ మెడికల్లో జాయిన్ అవ్వటానికి ఉన్న అవకాశాలు ఆయనకి ఇచ్చారు. అలాగనే అలాంటి వ్యక్తి మా గుంటూరుకి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు అనే వ్యక్తి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చిన రోజే మేము 2 లక్షల చిలుకు పై ఓట్లతో గెలుస్తాడు. గెలవటమే కాదు, ఆయన మినిస్టర్ వచ్చిద్దని మేము అప్పుడే చెప్పాము. ఇంకొక విషయం ఏంటంటే పెమ్మసాని లాంటి వ్యక్తి, ఉన్నతంగా ఆలోచించే వ్యక్తి అమరావతి రాజధాని ప్రాంత ఎంపీగా అవటం మా అదృష్టంగా భావిస్తున్నాము.
మంత్రి పదవి కూడా వచ్చింది అనుకున్నారా?
పెమ్మసాని గారు అడుగుపెట్టినాక గుంటూరులో కలిసాము. మీకు 3 లక్షల చిల్లర మెజార్టీ వచ్చిందని చెప్పాము. ఆయన హ్యాపీ ఫీల్ అయ్యాడు. ప్రత్యర్థి లేడు. ఆయన దిగటంలో గుంటూరులో ప్రత్యర్థి అనేవాడు లేడు అసలు. ఆయన లేడు. మేము మంత్రి పదవి కూడా క్యాబినెట్లో మంత్రి పదవి వచ్చింది అని మేము ఊహించిందే మాకు ఆనందంగా ఉంది, మహానందంగా ఉంది.
వినగానే ఊహించుకున్నారు.
కీలకమైన పాత్ర పోషించబోతున్నాడు ఆయన. ఏ శాఖ ఇచ్చినా కూడా దానికి న్యాయం చేయగలుగుతాడు.
ఆయన మీద ఉన్న అభిప్రాయం ఏంటంటే, ఫస్ట్ ఒక వాళ్ళ ఫాదర్ కూడా ఒక 40 సంవత్సరాల నుంచి పార్టీకి మంచిగా సేవలు అందించారు. నర్సాపేట టౌన్ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచే telugudesamparty అన్న కానీ, chandrababu నాయుడు గారు అన్న కానీ, ఎన్టీఆర్ మీద కూడా ఉన్న గౌరవంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయనకి ఏంటంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి నుంచి పైకి వచ్చారు కాబట్టి ఈ యొక్క మంత్రి పదవి ద్వారా ఆయన మంచి అభివృద్ధి చేస్తారని మాకు మంచి అభిప్రాయం సార్.
ఆయన తొలి అడిగే ప్రభంజనం రాజకీయాలకు వచ్చి చాలా మంచి వ్యక్తి. ఆయన పేద కుటుంబంలో పుట్టాడు, తర్వాత శ్రీమంతుడయ్యాడు. కంపల్సరీ చేస్తాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.